సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు శుభాలు తెలియచేస్తున్నాను క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ ఎలా ఉన్నారు కుటుంబాలు అందరూ క్షేమంగానే ఉన్నారు కదూ అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్నారా కనీసం రెండు మూడు అధ్యాయులైన వాక్యాన్ని చదువుకున్నారా ఒకవేళ చదువుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత తప్పకుండా ప్రార్థన చేసుకోండి ప్రార్థన చేసుకోకుండా మీ ఇంటి గడప పొరపాటును దాటు ఆయన పాదపేట ఎదుటను మోకరించిన తర్వాతే నీ అడుగు బయట వేయబడిగాక కాక మెన్ రైట్ మంచిది ఉపవాస ప్రార్థనలు ప్రారంభించబడి ఈరోజు ఇరవయో రోజు బా ఈ పంతొమ్మిది రోజులు ఒక పండగ దినాలుగా ప్రభు జరిగించారు ఎక్కడెక్కడి నుంచో కొన్ని వందల మంది ప్రజలు దూర ప్రాంతాల నుంచి ఈ ఉపవాస ప్రార్థన ముగింపు దినాలకు వచ్చారు అందుకు ఏసఐకి మహిమ కలుగును గాక ఉదయకాలం ఈ వర్తమానం వింటున్న మీరు కూడా ఇక ఈరోజు రేపు కోటాలు ముగించబడతాయి మరలా సంవత్సరానికి ఒకసారి ఇరవై ఒక్క దినాల ప్రార్థన ఈ ఉపవాస ప్రార్థనలు రావాలంటే మరలా సంవత్సరం ఎదురు చూడాలి అవకాశం ఉంటే ఈ చివరి రోజు రెండు రోజులు ఈరోజు రేపు ఆగస్టు పదిహేనో తారీఖు కుటుంబ ఆశీర్వాద ప్రార్థనతో ముగించబడతాయి మందిరానికి రెండు అవకాశం ఉంటే దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి చేయును గాక మంచిది ఓ దివ్యమైన సందేశం పరిశుద్ధ లేఖనాల నుంచి ధ్యానించుదాం కీర్తనల గ్రంథం అరవై రెండో కీర్తన ఎనిమిదవ చరణం జనులారా ఎల్లప్పుడూ యహోవా ఎందు నమ్మిక ఇంచుడి ఆయన సన్నిధిని మీ హృదయములను కుమ్మరించుడి దేవుడు మనకు ఆశ్రయం విన్నారా దావిటి భక్తుడు తన స్వీయ అనుభవంలో నుంచి ఈ కీర్తన రాశాడు ప్రపంచ మానవాళికి సందేశం ఇస్తున్నాడు ఒక ఇజ్రాయిలీలకు మాత్రమే కాదు సమస్త జనులకి తముడు ఈరోజు నీకు చెల్లి ఈరోజు నీకు ప్రియక్క అనయ ఒక్కొక్క మనిషికి ప్రత్యేకంగా క్రైస్తవ మానవాళికి దావీదిస్తున్న సందేశం జనులారా ఎల్లప్పుడూ యహోవ ఎందు నమ్మిక ఉంచండి ఆయన సన్నిధిన మీ హృదయాలను కొమ్మరించండి దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు అంటాడు ఎంత అద్భుతమైన మాటలు దావిది భక్తులు ఇక్కడ మాట్లాడుతున్నాడో చూడండి జనులారా ఎల్లప్పుడూ చెప్పండి ఎల్లప్పుడూ అన్నాడా అప్పుడప్పుడు అన్నాడా అప్పుడప్పుడు అన్లాహా ఎల్లప్పుడూ దేవుని ఎందేనూ నమ్మిక ఇంచు నీ చుట్టూతో మనుషులు ఉంటారు అన్నదములు ఉంటారు అక్కజల్లుళ్ళు ఉంటారు స్నేహితులుంటారు బంధువులు ఉంటారు కానీ నీ నమ్మిక దేవుని మీదే ఉండును గాక గడిచిన దినాల్లో ఉపవాస ప్రార్థనలకి మన ఆత్మీయ తండ్రి రాజశేఖరయ్య గారు వచ్చారు వారు వర్తమానం చెప్తూ చెప్తూ వినటానికి అది కాస్త విడ్డూరంగా అనిపించిన దైవశావుకులు చెప్పిన మాట ఓ రకంగా ఒకంత ఆశ్చర్యం అరే ఇది నిజమే కదా అవురా అన్నట్లుగా ఆశ్చర్యాన్ని గురి చేసింది ఏంటో తెలుసా నాకు దేవుడు మంచి భార్యనిచ్చాడు మంచి కొడుకునిచ్చాడు మంచి కూతుర్నిచ్చాడు అయినా నా భార్యను నేను నమ్మను నా కొడుకుని నేను నమ్మను నా కూతుల్ని నేను నమ్మను నా నమ్మిక ఏదైనా ఉన్నదంటే దేవుడు మాత్రమే నా నమ్మిక భార్య ఉంది కదా ప్రేమిస్తా ఎస్ కొడుకున్నాడు కదా ప్రేమిస్తా కుమార్తెలు ఉన్నారు కదా ప్రేమిస్తా వారికి ప్రేమను పంచుతాను కానీ నా నమ్మిక ఏదైనా ఉన్నదంటే అది దేవుడు మాత్రమే అన్నాడు బహు ఆశ్చర్యం అనిపించింది కాస్త విడ్డూరం అని అనిపించిన మొదట్లో ఎస్ ఎస్ మన నమ్మికెవరు దయవజనమా ఎల్లప్పుడూ నీ బ్రతుకులో దేవునే నమ్మి దేవుని మీదే ఆధారపడి బ్రతుకు దేవుని మీద నువ్వు నమ్మికుంచితే ఏం జరిగిందో తెలుసా రెండు మాటలు చెప్తాను ఇదే కీర్తనలో ప్రారంభంలో అంటాడు నా ప్రాణము దేవునిని నమ్ముకొని మౌనముగా ఉన్నది విన్నారా నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగానున్నది ఆయన ఆయన వలన నాకు రక్షణ కలుగును ఆయనే నా ఆశ్రయదుర్గము ఆయనే నా రక్షణకర్త ఎత్తైన కోట ఎత్తైన కోట ఆయనే నేను అంతగా కదిలింపబడను దైవజనమా నీ గుండె లోతుల్లో దేవుని పట్ల నమ్మకం ఉంటే దేనికి కదిలిపోవు వస్తాయి ప్రతికూల పరిస్థితులు వస్తాయి ఇబ్బందులు వస్తాయి సమస్యలు వస్తాయి మనుషులం కదా బ్రతుకు కాలంలో రకరకాల ప్రతికూల పరిస్థితులు వస్తాయి అయితే ఆ ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు దేవుని యందు నమ్మికుంచ్చిన వాడు అంతగా కదిలించబడ్డాడు ఏదో కొంచెం విన్నప్పుడు కొంచెం మనుషులం కదా కొంచెం కొంచెం కలవరం వస్తుంది అయితే ఆ తర్వాత గుండెల్లో ఉన్న నమ్మిక ఏం చేస్తో తెలుసా నీకు దేవుడున్నాడు రా భూమి ఆకాశాలు సృష్టించిన దేవుడు నీ దేవుడు నీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు వాటిని లేనట్లు లేని వాటిని ఉన్నట్లుగా చేయగలుగుతాడు ఆ నమ్మిక జీవశ్చవంలాగా పడిపోయిన నిన్ను బ్రతికించటం నీకు జీవాన్ని పోయటం ప్రారంభిస్తా మనుషులం కదా కొంచెం కదులుతాం అందుకనే దావిది ఇక్కడ అంటాడు నేను అసలు కదలలేదు అనలా ఏమంటాడు అంతగా కదిలించబడను అంటాడు మనుషులం కదా కొంచెం కదిలిన దేవుడున్నాడు అనే ఆ మాట గుండెల్లోకి రావటంతో కానీ ధైర్యం మనలో నుంచి ప్రారంభమవుతుంది రైట్ రెండవది ఈ నమ్మిక మన బ్రతుకులో ఏం చేస్తుందో తెలుసా చూడండి ఒక అద్భుతమైనటువంటి మాట దావిద భక్తుడే ఇరవై ఎనిమిదో కీర్తనలో అంటాడు చూడండి కీర్తనల గ్రంథం ఇరవై ఎనిమిది ఎస్ ఇరవై ఎనిమిదో కీర్తన ఏడో చరణం యహోవ నా ఆశ్రయం నా కేడం నా హృదయము ఆయన ఎందు నమ్మికయించను గనుక నాకు సహాయము కలిగాను కావున నా హృదయము ప్రహర్షించుచున్నది కీర్తనలతో నేను ఆయనను స్తించుచున్నాను వినారా నా హృదయము యహోవా ఎందు నమ్మిక ఇచ్చిన గనుక నాకు సహాయం కలిగను తముడు దేవుని సహాయం కలుగును కలుగునుగాక దేని కొరకు ఎదురు చూస్తున్నావో ఆ విషయంలో దేవుని సహాయం నీ పిల్లలకు కలుగునుగాక నీ ఉద్యోగ విషయంలో కలుగునుగాక భూమి ఆకాశాలను సృష్టించిన దేవుడైన యోహోవా యుద్ధ నుండి సహాయం నీకు కలుగునుగాక ఆయన సహాయం కలగాలంటే ఏం చేయాలట ఆయన యందు నీ హృదయం నమ్మికొంచాలట నాకు ఈ మాట గుర్తొస్తున్నప్పుడు చదువుతున్నప్పుడు ఒక సన్నివేశం జ్ఞాపకం వస్తుంది క్రైస్తలో ఆ రోజుల్లో పిఠాపురంలో జమీందారు జమీందారు అని ఒక ఆయన ఉండేవాడట అదే అంటారు కదా పిఠాపురం జమీందార్ అని ఎస్ పిఠాపురం ప్రాంతంలో పెద్ద జమీందారు గారు ఉండేవాడట ఆ జమీందారు గారు ఆ రాజకోటలో ప్రవేశించేటప్పుడు ఇరువైపున భిక్షకులు భిక్షాందేహి భిక్షాందేహి అని అడుక్కుంటూ ఉంటారట ఒక భిక్షగాడు చూడండి ఒక భిక్షగాడు పెద్ద బోర్డు పెట్టుకున్నాడట ఆ బోర్డు మీద ఏమి రాసుకున్నాడో తెలుసా పిఠాపురం జమీందారే నా సహాయకుడు కనుక నేను భయపడను అని పెట్టుకున్నాడట వాడు ఎవడు చెప్పంటారా బ్రతక నేర్చినోడు బ్రతక నేర్చినోడు ఏ ఎండగా గొడుగు పెట్టేవాడు అదే మనిషి ఒకవేళ వరంగల్ వచ్చాడు అనుకోండి ఆ వరంగల్ రాజకోటకు రుద్రమదేవి ప్రవేశించేటప్పుడు రుద్రమదేవి నాకు సహాయకురాలు కనుక నేను భయపడను అంటా ఉండేవాడు అదే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఇంటికాడ వాక్య అడుక్కోవటానికి ఉన్నాడు అనుకోండి ఏమంటాడో తెలుసా జగన్మోహన్ రెడ్డి గారేనా ఒక సహాయకుడు నేను భయపడ్ను అదే చంద్రబాబు నాయుడు గారు ఇంటికాడ అడుక్కోవటానికి వెళ్ళాడు అనుకోండి చంద్రబాబు నాయుడే నా చంద్రబాబు నాయుడు గారే నా సహాయకుడు నేను భయపడ్ను ఈ బ్యాచ్ అంతా ఎవరంటే బతక నేర్చినవాడు ఏ గొడుగు బట్టేవాడు ఆ భిక్షగాడు ఎదురుగానే ఇంకొకడు ఉన్నాడట వాడు కూడా పెద్ద బోర్డు పెట్టుకున్నాడట ఏమైనా తెలుసా దేవుడైన యుహోవాయ్యే నాకు సహాయకుడు కనుక నేను భయపడినాను మొత్తం వాడిటి పెట్టుకున్నాడు ఈడటి పెట్టుకున్నాడు సరిగ్గా అప్పుడే ఆ పిఠాపురం జమీందారు గారు అటు నుంచి వెళ్తున్నాడట చూడండి చూడండి ఇటువైపు దేవుడైన యుహోవాయ్య నా సహాయకుడు ఈ బోర్డు పెట్టుకున్న వాడి వైపు చూసి ఈడేవుడ్ర పిచ్చినాయ ఎస్ ఈ పిఠాపురం ఆస్థానానికి నేను జమీందారిని నేను భిక్ష వేస్తేనే ఒక భిక్షకుడు బ్రతుకుతాడు యహోవా నా సహాయకుడట వీడు భయపడ్డాట వీడికి ఎవడు సహాయం చేస్తాడు అని వాడి వైపు కస్తా ఈడు పిచ్చినాయలు అని అనుకొని ఇటువైపు చూశాడు బ్రతకనేసినోడు ఏం రాశాడు చెప్పండి చెప్పాలి పిఠాపురం జమీందారే నా సహాయకుడు నేను భయపడను జమీందారు ఆ మాట చదువుకొని మేసమిట్లా అనుకొని రైట్ ఇదిరా నా ఆస్థానంలో బ్రతకాలంటే ఇట్లా ఉండాలిరా అని అనుకుంటా మేసం రుద్దుకుంటా లోపలికి వెళ్ళాడట పని వాళ్ళని పిలిచాడట దాసును పిలిచాడట చికెన్ బిర్యానీ ఆ చికెన్ బిర్యానీ లోపట మంచి బంగారు ఆభరణాలు ఏమంటారు నెక్లెస్ రాజుగారు ధరించే ఉంగరాలు వైఠూర్యాలు ఆ బిర్యానీ ప్యాకెట్లో పెట్టి దాసులతో చెప్పాడట రే అటువైపు పెట్టాపురం జమీందారీ నా సహాయకుడు అని బోర్డు ఒకడు పెట్టుకున్నాడురా వాడికి పార్సిల్ ఇచ్చేయండి రా అన్నాడట ఎందుకు వాడు నన్ను నమ్ముకున్నాడు వాడి దశ దిశ దెప్పాల నన్ను నమ్ముకున్నాడు కదా అని పార్సిల్ పంపించాడట మొత్తానికి ఆ పార్సిల్ తీసుకొచ్చి ఈ బతకనేసినోడికి ఇచ్చారట అయితే విచిత్రం ఏంటంటే అప్పటికాడు ఆల్రెడీ భోజనం చేశాడట భోజనం చేశాడట ఆ భోజనం ప్యాకెట్ ముందు పెట్టుకొని ఆల్రెడీ నేను భోజనం చేసే కదా మరలా ఇది సాయంత్రానికే కదా ఉపయోగం అయినా ఇంత నేను ఏం చేస్తాను అని చెప్పి ఎదుటోడు వైపు చూశాడట ఎరా నీకు కావాలా అన్నాడట ఇస్తానంటే తీసుకుంటాను అయ్యా అన్నాడట సరే నీ భిక్షంలో నీ ఆ పాత్రలో ఏంటది నీ బొచ్చ సారీ సారీ నీ బొచ్చులో ఏవైనా ఉన్నాయా అన్నాడట కొన్నాయి చిల్లర పైసలు ఉన్నాయి రా అన్నాడట ఆ చిల్లర పైసలు ఇస్తేనే నీకు ఈ బిర్యానీ ప్యాకెట్ ఇస్తా అన్నాడట మొత్తానికి ఆ చిల్లర పైసలు ఇచ్చేసి బిర్యానీ ప్యాకెట్ తీసుకున్నాడట సరే ఒక చెట్టు నీడ కిందకి వెళ్ళి ఈ బిర్యానీ తిందామని చెప్పి ఆ బిర్యానీ ప్యాకెట్ ఉప్పదీశాడట ఎవరు యహోవాయోనో సహాయకుడు కనుక నేను భయపడను అన్న వ్యక్తి మెల్లిగా చెట్టు కింద ఆ పొట్లం ఉప్పదీస్తే ఆ పొట్లం లోపట చెప్పాలి వజ్రాలు వైడోరియాలు రాజుగారు ధరించే ఉంగరాలు ఓ ఖరీదైన ఆభరణాలు ఉన్నాయి అంట ఆ జోటంతో కళ్ళు మిరిచిపోయినాయి కింద బిర్యానీ ఉంది ఈ చిత్రం ఏం చేశాడో తెలుసా మారుమాట మాట్లాడకుండా బోల్టు బోల్టుసేన్ పరిగెత్తినట్టు పరిగెత్తాడంట వాళ్ళ ఇంటికి పీటి ఉషా బరిగెత్తినట్టు పరిగెత్తాడంట అద్భుతం బిర్యానీ తిన్నాడు ఆ బంగారం అయిపోయింది తెల్లారింది తర్వాత రోజుల్లో రాజుగారు అటు ఎళ్తనాడు వస్తున్నాడు ఎళ్తనాడు వస్తున్నాడు పిఠాపురం జమీందారే నా సహాయకుడు కనుక నేను భయపడను అన్న భిక్షగాడు అక్కడే ఉన్నాడు యహోవాయి నా సహాయకుడు కనుక నేను భయపడను అన్న భిక్షగాడు అక్కడ కనపడాల రాజుగారికి డౌట్ వచ్చింది అసలు కనపడకూడదు ఈడు కదా ఈడు కనపడుతున్నాడు ఆడు కనపడలేదేంటి అని అర్థం కాక ఒకరోజు ఆగాడంట రాజుగారు ఈ భిక్షగాడిని అడిగాడు రై నీ పార్ట్నర్ ఉండాలి కదా కొలీకు నీ బ్యాచ్ పెట్టా బెంచి పెట్టా నీ ఎదురుగా ఉన్న భిక్షగాడు ఉండాలి కదా ఏం కనపట్టలేదు అని అంటే ఏమో రాజా నాకు అర్థం కావట్లేదు కనపట్టలేదు రాజా రావట్లేదు ఇప్పుడు అన్నాడు ఎప్పటి నుంచి రావట్లేదురా వాడు అంటే అదే రాజా మీరు బిర్యానీ ప్యాకెట్ పంపించారు కదా ఆ బిర్యానీ ప్యాకెట్ ఇచ్చిన రోజు ఏం జరిగిందంటే నాకు పంపించారా ఆ పంపించానురా నన్ను తినమన్నారా అవును తినమన్నా తినలేదా రాజా అప్పటికే నేను తినేసాను అందుకని ఇది ఏం తింటావు లేని వాడి దగ్గర సిలర పైసలు తీసుకొని ఆ బిర్యానీ ప్యాకెట్ ఆడికిచ్చాను రాజా ఏమైందో తెలియదు రాజా ఆ బిర్యానీ ప్యాకెట్ తీసుకున్న రోజు నుంచి కనపట్టలేదు రాజా మరి అడికి ఏమైందో అన్నాడాడు రాజా అనుకున్నాడట వాడు ఎందుకు రావట్లేదో నాకు తెలుసురా ఇక రాడు జీవితంలో రాడు ఎందుకు రాడు రాజా వాడు దశ దిశ రా అన్నాడు అట్టట్లా తిరిగిపోయింది రాజా అంటే అన్నాడట మరి పిచ్చోడా నీకు పంపించింది బిర్యానీయే కాదురా ఆ బిర్యానీ పొట్టంలో ఆభరణాలు కూడా పెట్టానురా వాడు అమ్ముకొని ఇప్పుడు కుబేరుడు అయిపోయి ఉంటాడు రా అని చెప్పి మనసులో అనుకున్నాడట ప్రభుకు అయిన సహాయకుడు గనుక నేను సిగ్గుపడినని రాసుకున్నాడే నేను భయపడినని రాసుకున్నాడే వాడు నమ్మిన దేవుడు వాడిని సిగ్గుపరచలేదురా వాడు నమ్మిన దేవుడే వాడికి ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపించాడు రా అప్పుడు అనుకున్నాడట దేవుని మీద నమ్మిక ఇంచిన ఏ మనుషుడు సిగ్గుపడడు సిగ్గుపడడు తమ్ముడు చెల్లి ఇది కథలాగా నీకు అనిపించవచ్చు లోతుల్లో నుంచి నమ్ము దేవా నీ శరణాగతున్నయ్యా ఎవరిని నమ్ముకో నేను బ్రతకగలనయ్యా నా నమ్మిక నీవే కదా నా ఆధారు నీవే కదా ఆయన మీద నమ్మి ఆధారపడి బ్రతుకు ఆశ్చర్యకరమైన సహాయాన్ని దేవుడు పంపిస్తాడు రాజుల కాలములో ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపించినట్లుగా ఆ భిక్షకుడికి ఆశ్చర్యకరమైన సహాయం పంపించినట్లుగా నీకు నీ పిల్లలకు ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపునుగాక ఒకటి నమ్మిక రెండవది ఏమంటాడు తెలుసా ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో మీ హృదయాలను కొమ్మరించండి అంటాడు ఏం చేయాలట చెప్పాలి చెప్పాలి ఏం చేయాలట కొమ్మరించాలి కొమ్మరించటం అనే పదవి ఎప్పుడు వాడతాం ఇప్పుడు ఒక కొండ నిండా నీళ్ళు ఉన్నాయి నీళ్లున్నాయి పూర్తిగా ఆ కొండనిట్లా తిప్పి దానిలో ఉన్న నీళ్ళన్నీ వలకపోసామనుకోండి దాన్ని ఏమంటారు కొమ్మరించటం అంటారు అంటే ఇక కొండ లోపల చుక్క నీళ్ళు కూడా లేకుండా ఖాళీ చేయటం కొమ్మరించటం కదా దేవుని సన్నిధిలో మోకరించినప్పుడు నీ గుండెల్లో ఎంత బాధన్నా ఎంత మానసిక వేదన ఉన్నా అది ఆర్థిక సమస్యే కావచ్చు భర్తను గూర్చిన సమస్యే కావచ్చు పిల్లలను కూర్చిన కన్నీటి అనుభవమే కావచ్చు నీ గుండెల్లో ఏ వేదన గూడుగట్టుకున్నా నీవు చేయాల్సింది ఏంటో తెలుసా నీ గుండెల్లో ఉన్న బాధంతా దేవుని సన్నిధిలో నేలలాగా కొమ్మరించు కొమ్మరిస్తే ఆకాశపు వాక్యులు విప్పి ఆశీర్వాదపు వర్షాన్ని దేవుడు కొమ్మరించడం ప్రారంభిస్తాడు విన్నావయ్యి మాట ఆశీర్వాదపు వర్షాన్ని దేవుడు కుమ్మరించడం ప్రారంభిస్తాడు తమ్ముడు చెల్లి ఈరోజు రేపు రెండు రోజులు ఉన్నాయి హృదయాన్ని దేవుని రాగలిగితే రాకపో రాలేకపోయినా పర్లేదు మీ గృహాల్లోనే ఉండి పాది దేవుని సన్నిధిలో హృదయాలు కొమ్మరించండి హృదయం కొమ్మరించబడితే ఆకాశపు వాకిళ్ళు విప్పి తన ఆశీర్వాదపు వర్షం తన ఆత్మీయ వర్షం నీ మీద కుమ్మరిస్తాడు కుమ్మరించడం అని అంటంతో బైబిల్లో మనకి ఇద్దరు గుర్తు వస్తారు ఎవరెవరో తెలుసా తల్లి కొడుకులు తల్లికే అనుభవం ఉందో కుమారుడికి అదే అనుభవం ఉంది మరలా చెప్తాను కొమ్మరించటం అని అంటంతో ఇద్దరు గుర్తు వస్తారు ఎవరెవరు తల్లి కొడుకులు ఎవరా తల్లి కొడుకులు చెప్పండి కింద కామెంట్ రాయన్ ఎస్ ఎవరా తల్లి ఆ తల్లి హన్న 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 తన హృదయంలో ఎంత దుఃఖం ఉందో ఆ దుఃఖాన్ని నేలవలే కొమ్మరించింది ఏమి ఇక తన బాధ తనలో ఉంచుకోలేదు కొమ్మరించింది కనుక బైబిల్ ఏమైనా రాస్తుందో తెలుసా నాట నుండి దుఃఖముకురాలయుం మానివేశను ఎందుకు మానేసింది ఇంటికెళ్ళి కడుపు నిండా భోజనం చేసిందట విన్నారా ఎందుకు కడుపు నిండా భోజనం చేసింది హృదయములేకే దుఃఖాలు లేదు దుఃఖం లేదు కుమరించేసింది దేవుని సన్నిధిలో తముడు చెల్లి దేవుని సన్నిధిలో నీ గుండెల్లో ఉన్న బాధ కుమరించు దేవుడు నాడని ధైర్యంతో బ్రతుకు అలా హృదయాన్ని కుమ్మరించడాన్ని బట్టి మూయబడిన తన గర్భాన్ని దేవుడు తెరిచి సమూహల్నిచ్చాడు తముడు చెల్లి కుమరించు ఏ ద్వారాలు మూయబడ్డాయో ఏ మార్గాలు మూయబడ్డాయో ఏ త్రోవలు మూయబడ్డాయో ఏ బిజినెస్ మూయబడిందో ఏ ఉద్యోగం మోయబడిందో మోయబడిన ద్వారాలు మరలా దేవుడు ఎస్ మోయబడిన ద్వారాలు మరలా దేవుడు తెరవటం ప్రారంభించునుగాక సాతానుగడు తలుపులు మూస్తే నీ దేవుడు ద్వారాలు తెరుస్తాడు నీకు సాతానుగాడు తలుపులు మూస్తే దేవుడు నీకు ప్రాకారాలు తెరుస్తాడు ఏం చేద్దాం నేళ్ల మన హృదయాన్ని కొమ్మరించుదాం తల్లి దగ్గర నేర్చుకున్నాడు సమూయలు ఇజ్రాయేలీలు పిలిస్తీలు చేతుల్లో ఓడిపోయారు మిస్పాకు ఇస్రాయేలీలందరినీ పిలిచి బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా దేవుని సన్నిధిలో హృదయాన్ని కొమ్మరించాడట ఎస్ దేవుని సన్నిధిలో నేలను కొమ్మరించాడట అంటే తన హృదయాన్ని నేలలాగా కొమ్మరించాడట దేవుడు ఏం చేశాడో తెలుసా ఏ పిలిస్తీలి మీద ఓడిపోయారో ఇస్రాయేలీలు అదే పిలిస్తీన్ల మీద దేవుడు వారిని గెలిపించాడు తమ్ముడు చెల్లి నేను ముగిస్తున్నా హృదయాన్ని మనం కుమరిస్తే ఏ స్థలంలో ఓడిపోయావో అక్కడే దేవుడు నేను గెలిపించడం ప్రారంభిస్తాడు సేవక సేవలో ఏ గ్రామంలో ఓడిపోయావో ఏ పట్టణంలో ఓడిపోయావో ఏ ప్రజల మధ్యలో ఓడిపోయావో అక్కడే దేవుడు నిన్ను గెలిపించటం ప్రారంభిస్తాడు ఎమన్ ఎమన్ ఓ ప్రియ బిడ్డలారా హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమరించు ఏ చదువుల్లో ఓడిపోయావు ఏ ఉద్యోగంలో ఓడిపోయావు ఏ వ్యాపారంలో ఓడిపోయావు ఏ కుటుంబంలో ఓడిపోయావు ఏ పిల్లల దగ్గర ఓడిపోయావో ఏ భర్త దగ్గర ఓడిపో ఏ భార్య దగ్గర ఓడిపోయావో ఎవరి మధ్యలో ఓడిపోయావో ఓడిన చోట నేను గెలిపించే దేవుడు నేను ప్రకటించే దేవుడు ఓడిన చోటను గెలవాలంటే ఎల్లప్పుడూ దేవుని మీదే నమ్మికొచ్చు ఎల్లప్పుడూ నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించు ఈ రెండు పనులు చేయి ఓడిన చోటే దేవుడిని నిన్ను గెలిపించబోతున్నాడు నమ్మో ఏ గ్రామంలో సేవ చేయలేవని ఓడిపోయావో మరలా చెప్తున్నాను ఏ ప్రజల మధ్యలో ఓడిపోయావో ఓడిన చోటే విజయోత్సవంతో విజేతగా నా దేవుడిని నిన్ను ఊరేగించును గాక ఐ మీన్ ఈరోజు రేపు ఆగస్టు పదిహేను దాకా ఉపవాస ప్రార్థనలు రేపు రాత్రితో ముగించబడతాయి ఆగస్టు పదిహేను కుటుంబ ఆశీర్వాద ప్రార్థన ఈ రాత్రి రేపు రాత్రి ఆగస్టు పదిహేను వాగ్దానంతో కూడుకున్న మూడు దివ్యమైన సందేశాలు దేవుడు అందించబోతున్నాడు రండి రాలేని పరిస్థితుల్లో దూర ప్రాంతాల్లో ఉంటే తప్పక లైవ్లో పాలుపంపులు పొందండి కృపా సమాధానాలు మనందరికీ తోడైండును గాక ప్రార్థన చేస్తాను తండ్రి ఓడిన చోటే గెలిపించే దేవుడు ఈ వాక్యమైన ప్రతి బిడ్డను ఓడిన చోట మీరు గెలిపించుదురుగాక ఏ రంగంలో ఓడిపోయారు ఏ స్థలాల్లో ఓడిపోయారు ఏ ప్రాంతాల్లో ఓడిపోయారు ఓడిన చోటే ఏ నీ ప్రజలు గెలుచుదురుగాక సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తారు ఏ సునాములో పొంది ఉన్నాం తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక ఎన్ థ్యాంక్ యూ కృపా సమాధానాలు మనందరికీ తోడయుండును గాక